దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
ఉండునుగాక. పునీత యోహాను గారు రాసిన సువిశేషంలోని భాగము ఆరవ అధ్యాయము వచనములు నలభై ఒకటి నుండి యాభై ఒకటి వరకు. నేను పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమును అని యేసు చెప్పినందులకు యూదులు గొనగసాగిరి. ఇతడు యోసేపు కుమారుడగు యేసు కాడా? ఇతని తల్లిదండ్రులను మనము ఎరుగమా? అట్లయినా తాను పరలోకము నుండి దిగి వచ్చితినని ఎటుల చెప్పగలడు అని చెప్పుకొనసాగిరి. యేసు వారితో, మీలో మీరు గొనుగు కొనవలదు. నన్ను పంపిన తండ్రి ఆకర్షించిన తప్ప ఎవడనూ నా యొద్దకు రాలేడు. నేను వానిని అంతిమ దినమున లేపుదును. వారందరూ దేవునిచే బోధింపబడుదురు అని ప్రవక్తల లేఖనములలో వ్రాయబడినది కనుక తండ్రి నుండి విని నేర్చుకొనిన ప్రతివాడు నా యొద్దకు వచ్చును. అయితే ఎవడైనను తండ్రిని చూచెనని భావము కాదు, దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు మాత్రమే తండ్రిని చూచి ఉన్నాడు. నన్ను విశ్వసించువాడు నిత్య జీవము పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. జీవాహారమును నేనే. మీ పితరులు ఎడారిలో మన్నాను భుజించియు మరణించిరి. పరలోకం నుండి దిగివచ్చిన ఆహారం ఇదే. దీనిని భుజించిన వాడు మరణింపడు. పరలోకం నుండి దిగివచ్చిన జీవము గల ఆహారమును నేనే. ఈ ఆహారమును ఎవడేని భుజించినచో వాడు నిరంతరము జీవించును. ఈ లోకము జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.
క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, పంతొమ్మిదవ సామాన్య ఆదివారములో మనం ప్రవేశించి ఉన్నాం. ఈనాటి పఠనాలు జీవాహారము గురించి మనకి సందేశాన్ని ఇస్తూ ఉన్నాయి. మనము ఇందులో చాలా లోతుగా ధ్యానం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సందేశాన్ని ఎవరైతే ఆలకిస్తూ ఉన్నారో వారందరినీ దేవుడు దీవించాలని ప్రత్యేకంగా నా అభిలాష. ఈనాటి ఈ పంతొమ్మిదవ సామాన్య ఆదివార పఠములు సైకిల్ బి నుండి మనం తీసుకుంటూ ఉన్నాము. ఒకవైపు మనం చూసినట్లయితే జీవాహారం అనే సందేశం మనం వింటూ ఉన్నాం. కానీ మన విశ్వాసాన్ని ఎంతైనా పెంచుకోవాలి అని కూడా సువిశేషం మనకి తెలియపరుస్తూ ఉంది. విశ్వాసం మనలో లేనట్లయితే జీవాహారం అనేటటువంటి విషయం కూడా మనం గ్రహించలేము. అందువలన విశ్వాసాన్ని కూడా పెంపొందించుకోవడానికి మనం ముందు ముందుగా ప్రయత్నం చేద్దాం. మన జ్ఞానము పరిమితమైనది. పరిమితమైనటువంటి జ్ఞానముతో అపరిమితమైనటువంటి జ్ఞాన సంపన్నుడైన క్రీస్తును మనం అర్థం చేసుకోవడం అది అసంభవం. అందువలన మనము ఆ క్రీస్తుని అర్థం చేసుకోవడానికి మరియు ఆయనే జీవాహారము అని కూడా గ్రహించడానికి కావలసిన విశ్వాసాన్ని కూడా మనకు దయచేయమని ప్రభువుని అడుగుదాం. ఈనాడు మనం గమనించినట్లయితే ప్రభు మనకు ముందుగానే ఒక చిన్న వరాన్ని ఇచ్చారు. ఏమిటి వరం అంటే, ఆవగింజంత విశ్వాసం ఉన్నా మీకు చాలు అని అంటూ ఉన్నారు. ఎందుకంటే ప్రభుని యొక్క జ్ఞానాన్ని మనం అర్థం చేసుకోవడానికి పరిమితమైన జ్ఞానం కలిగినటువంటి మనము ఎప్పటికీ గ్రహించలేం. అందువలన ప్రభు మనకి ఇస్తున్నటువంటి ఒక గొప్ప అవకాశము ఆవగింజంత విశ్వాసం ఉన్నా చాలు అని అంటూ ఉన్నారు. అందువలన కూడా ప్రభువుకి మనము మరొకసారి వందనాలు చెల్లిద్దాం.
నేడు మొదటి పట్టణంలోనికి మనం ముందుగా ప్రవేశిద్దాం. మొదటి పట్టణము మనం ఈనాడు రాజులు మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం నాలుగు నుండి ఎనిమిది వచనాల వరకు మనం వింటూ ఉన్నాం. నాలుగు నుండి ఎనిమిది వచనాలలో కూడా మనము ఆహారం గురించే వింటూ ఉన్నాం. కానీ ఈ ఆహారము ఈ లోక సంబంధమైన ఆహారము కాదు. ఈ లోకములో మనిషి బ్రతకడానికి ఆహారం అవసరమే, కానీ దేవుడు స్వయముగా తన దేవదూత ద్వారా పంపించినటువంటి ఆహారం కాబట్టి అది ఈ లోక సంబంధమైన ఆహారం అని మనం చెప్పుకోవడానికి అవకాశం ఏమాత్రం లేదు. ఎందుకంటే ఏలియా ఒకరోజు ఆహారం భుజించి మరలా రెండవసారి ఆహారం భుజించిన తర్వాత తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఏలియాకు దేవుడు ఈ అవకాశాన్ని ఎందుకు ఇచ్చారు? ఏలియా దేవుని కోసం బాలు ప్రవక్తలందరినీ కూడా హతమార్చి అలసిపోయి ఉన్నాడు. కాబట్టి తనకి విశ్రాంతి అవసరం. అందువలన మొదటిసారి ఆహారం పెట్టినంత మాత్రాన వెంటనే నువ్వు వెళ్ళి పని చెయ్యు అని దేవుడు చెప్పటం లేదు. ఇక్కడ దేవుని యొక్క కనికరం, దయ, జాలి మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మరొకసారి కూడా భోజనం పెట్టిన తర్వాత, ఇదిగో ఇప్పుడు నీ ప్రయాణాన్ని కొనసాగించు, నీవు చాలా దూరం వెళ్ళాలి, నీవు ఇంకా చాలా చేయవలసి ఉంది అని దేవుడు స్పష్టంగా చెప్తూ ఉన్నారు ఏలియాతో. అందువలన ఏలియా ఆనాటి మొదటి భోజనం చేసిన తర్వాత నిద్రించి, ఆ తర్వాత భోజనం చేసిన తర్వాత ప్రయాణం కొనసాగించి తన యొక్క తనకు అప్పగించబడినటువంటి పనిని నెరవేరుస్తూ ఉన్నాడు. తాను వెళ్ళినటువంటి హోరేబు పర్వతం అది కూడా దేవుని యొక్క సన్నిధికి నిదర్శనం. అందువలన దేవుడు ఎక్కడ ఉన్నారో అక్కడికే ఆయన వెళ్తూ ఉన్నారు. అందువలన దేవుడు ఇచ్చినటువంటి భోజనాన్ని భుజించాడు కాబట్టి దేవుని యొక్క పర్వతం దగ్గరికే తాను వెళ్తూ ఉన్నారు. ఇది మనం గుర్తించవలసినటువంటి విషయం. వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా తాను ఒక కొండ గుహలో కాసేపు విశ్రమిస్తూ ఉన్నాడు. కానీ దేవుడు ఒక ప్రశ్న అడుగుతూ ఉన్నారు, నీవు ఇక్కడ ఏం చేస్తూ ఉన్నావు అని దేవుడు అడుగుతూ ఉన్నారు. నీవు ఇక్కడ ఏమి చేస్తూ ఉన్నావు? మనల్ని కూడా ఈనాడు దేవుడు ఇదే ప్రశ్న అడుగుతూ ఉన్నారు, నీవు ఇక్కడ ఏమి చేస్తూ ఉన్నావు, లేదా నీ జీవితంలో నీవు ఏం చేస్తూ ఉన్నావు అని దేవుడు ఖచ్చితంగా మనందరినీ అడుగుతూ ఉన్నారు. సమాధానం మన దగ్గర ఉందా లేదా అని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏలియాకి విశ్వాసం ఉన్నట్లయితే తాను పరిగెత్తుకొని వెళ్ళిపోవలసిన పని లేదు. దేవుని పట్ల విశ్వాసం ఉన్నట్లయితే పరిగెత్తుకొని వెళ్ళిపోవాల్సిన పని తనకి లేదు. కానీ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. మనము పరిశుద్ధ గ్రంథములో గమనించినట్లయితే యాకోబు కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. కానీ ఒకచోట అలసిపోయి విశ్రాంతి తీసుకున్నాడు. ఏలియా కూడా అదేవిధంగా అలసిపోయి విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు ఒక కొండ గుహలో. అందుకు ప్రభు అడుగుతూ ఉన్నారు, ఇక్కడ నీవేం చేస్తూ ఉన్నావు? నీకు రెండుసార్లు ఆహారం పంపించాను కదా, ఆ శక్తి నీకు చాలదా? ఇక్కడ ఏం చేస్తూ ఉన్నావు అని అడుగుతూ ఉన్నారు. కాబట్టి దేవుడు మనకి జీవాహారాన్ని మనకిస్తూ ఉన్నారు. తన కుమారుడిని యేసుక్రీస్తుని శరీర రక్తాలు జీవాహారాన్ని మనకిస్తూ ఉన్నప్పుడు మనలో ఎందుకు ఆ ఉత్సాహము ఆరాటము కనిపించటం లేదు? అందుకు దేవుడు మనల్ని ఇప్పుడు కూడా అడుగుతూ ఉన్నారు, నీవు ఏం చేస్తూ ఉన్నావు? ఎక్కడ ఏం చేస్తూ ఉన్నావు? నేను నీకు అప్పగించిన పని ఏమిటి అని దేవుడు మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆనాడు ఏదెను తోటలో ఆదాము ఏవమ్మలను కూడా ప్రభు ఇదే ప్రశ్న అడిగారు. ఆదాము, ఎక్కడ ఉన్నావు? ఏం చేస్తూ ఉన్నావు? ఎందుకు అని అడుగుతూ ఉన్నారు. ఈనాడు మనల్ని కూడా అదే ప్రశ్న అడుగుతూ ఉన్నారు. కాబట్టి మనం జీవాహారాన్ని స్వీకరిస్తూ ఉన్నాం. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నాము? ఎక్కడ ఉన్నాము? మన ప్రయాణం ఎటువైపు సాగుతూ ఉంది? ఎందుకు కొన్నిసార్లు మధ్యలో ఆగిపోతూ ఉంది అని దేవుడు మనల్ని అడుగుతూ ఉన్నారు. కానీ ఏలియా ఒక సమాధానాన్ని చెప్తూ ఉన్నారు. తాను చెప్తున్న సమాధానం ఏమిటంటే, ఇదిగో నీవు ఎన్నుకున్నటువంటి ఇజ్రాయేలు ప్రజలే ప్రవక్తలందరినీ కూడా చంపించారు.
నన్ను కూడా చంపించడానికి సిద్ధపడ్డారు. అందువల్ల నేను పరిగెత్తి పారిపోయి వచ్చాను. నా ప్రాణాలు కూడా కాపాడుకోవాలి, ఇంకా నాకు ఏదో పని ఉంది కదా, నా పైన నీకు ఇంకేదో ఆశ ఉంది కదా, కాబట్టి నేను తప్పించుకొని వచ్చాను, లేకపోతే నా ప్రాణాలు కూడా పోతాయి. నీవు ఎన్నుకున్న ప్రజలే. ఈనాడు మనం కూడా దేవుడు ఎన్నుకున్నటువంటి ప్రజలమే మనందరం కూడా. కానీ మనం ఏం చేస్తూ ఉన్నాము? ఎవరిని చంపుతూ ఉన్నాము? హత్య కాకపోవచ్చు, కానీ మాటల ద్వారా లేదా ఒక సూక్ష్మమైనటువంటి ఒక గుండు సూదులు వంటి మాటల ద్వారా మనం ఎదుటి వారిని ఇబ్బంది పెడుతూ ఉన్నాం. కాబట్టి దేవుడు ఏం చెప్తూ ఉన్నారంటే దేవదూత ద్వారా, arise and eat, arise and eat. Arise, arise అనేటటువంటి మాట ఎప్పుడు మనం వాడతామంటే, చూడండి, ఎవరైతే నేను ఇంకా చనిపోతాను, నాకు ఇంకా ముందుకు వెళ్ళడానికి ఇష్టం లేదు, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి రేగు చెట్టు కింద తాను పడుకొని ఇంకా చనిపోవడానికి సిద్ధపడిపోతున్నటువంటి సమయంలో తనకి లేవడానికి ఇంకా ఓపిక లేదు, సహనం లేదు, సత్తువ లేదు. అటువంటి సమయంలో దేవుడు చెప్తూ ఉన్నారు, అరైజ్ అండ్ ఈట్, తిను, లే తిను, బలం తెచ్చుకో, ఇంకా నీకు పని ఉంది, నువ్వు అప్పుడే చనిపోతానంటే ఎలా అని దేవుడు అంటూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సమయంలో నేను ఈనాటి మొదటి పట్టణంలోనే పంతొమ్మిదో అధ్యాయంలో తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాలు కూడా నేను కొంచెం చెప్పాలని అనుకుంటూ ఉన్నాను. సమయం ఎక్కువ తీసుకోకుండా నేను చెప్తాను. ఏలియా హోరేబు కొండ గుహ ప్రవేశించి అచట ఆ రాత్రి గడిపెను. అప్పుడు ప్రభువు వాని, ఏలియా, నీవిక్కడ ఏం చేయుచున్నావు అని ప్రశ్నించెను. ఏలియా చెప్పిన సమాధానం చూడండి ఎంత మర్యాదగా ఉందో. మహోన్నతుడు అయిన ప్రభు, నా జీవితకాలం అంతయు నిన్నొక్కడినే కొలిచి తిని, కానీ ఇజ్రాయేలు ప్రజలు నీవు చేసిన ఒడంబడికను మీరిరి, నీ బలిపీఠమును కూలద్రోసి నీ ప్రవక్తలను చంపిరి. ఇప్పుడు నీ కొరకు మహారోషం కలవాడునై నేనొక్కడిని మాత్రమే మిగిలి ఉన్నాను.
కానీ వారు నా ప్రాణములను కూడా తీయకోరుచున్నారు అని ఏలియా దేవునికి మొరపెట్టుకుంటూ ఉన్నారు. దేవుడు చెప్పిన సమాధానం చూడండి. నీవు కొండ మీదకు ఎక్కిపోయి అచట నా ముందట నిలబడుము అని అంటూ ఉన్నారు. కానీ ఈ మాట చెప్పినప్పుడు దేవుడు ఎక్కడున్నారు? ఈ మాట చెప్పినప్పుడు దేవుడు ఏలియా ప్రక్కనే ఉన్నారు. కొండ మీదకి రా అంటే దేవుడు కొండ మీద ఉన్నట్లు. నీవు కొండ మీదకి ఎక్కిపోయి అన్నారు అంటే అర్థం దేవుడు ఏలియాతోనే, ఏలియా ప్రక్కనే ఉన్నారు. ఎందుకంటే ఆ స్వరాన్ని, ఆ ఏలియా ప్రార్థన, ఆ మొరను తాను పక్కనే ఉండి వింటూ ఉన్నారు. ఇది దేవుని యొక్క గొప్పతనం. కాబట్టి నీవు కొండ మీదకి ఎక్కిపో, దాక్కోకు. ఎందుకు దాక్కుంటున్నావు? నేను నీతో ఉన్నాను కదా, నువ్వెందుకు దాక్కోవాలి అని దేవుడు చెప్తూ ఉన్నారు. దాక్కోవాల్సిన అవసరం నీకు లేదు. సైన్యములకు అధిపతి అయిన దేవుడను నేను, దాక్కోవలసిన అవసరం నీకు లేదు అని దేవుడు భరోసా ఇస్తూ ఉన్నారు. అందువలన అప్పుడు జరిగినటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటిదే. ఏలియా కొండపైకి ఎక్కగా ప్రభువు అతని ముందట సాగిపోయెను. అప్పుడు పెనుగాలి వచ్చింది, కొండను చీల్చి రాళ్లను ముక్కలు ముక్కలుగా చేసింది. కానీ అందులో ప్రభు ప్రత్యక్షం కాలేదు. కాబట్టి దేవుడు రాళ్ళల్లో లేరు అనేది మనం తెలుసుకోవాలి. తరువాత భూకంపం వచ్చింది, దేవుని యొక్క ప్రత్యక్షం కలగలేదు. కాబట్టి దేవుడు భూకంపంలో కూడా లేరు. దేవుడు భూకంపాలను మనకివ్వరు, మనమే ప్రకృతిని నాశనం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి దేవుడు భూకంపాలని ఇవ్వరు. కాబట్టి భూకంపంలో దేవుడు దేవుని యొక్క ప్రమేయం లేదు. నిప్పులో ప్రత్యక్షం కాలేదు. మోషే, ఇదిగో నీ పాదరక్షలు అక్కడ విడిచిపెట్టి ముందుకురా, ఎందుకంటే ఇది పవిత్రమైన స్థలము అని దేవుడు చెప్తూ ఉన్నారు. అగ్నిలో ఆ పచ్చని మొక్క అలాగే ఉంది, కాలిపోవడం లేదు. దేవుని ప్రత్యక్షం అగ్నిలో కూడా పచ్చగానే ఉంటుంది. కాబట్టి అగ్నిలో దేవుని ప్రత్యక్షం అంటే పచ్చగానే ఉంటుంది. మనం అనుకుంటాం అగ్నిలో ఏదో రకంగా దేవుడు కనిపిస్తారు అని, కానీ మనం తెలుసుకోవాల్సింది ఏమిటి ఇక్కడ? జీవం, జీవాహారం. కాబట్టి పచ్చదనం అనేది ఉందంటే అందులో జీవం ఉన్నట్లే. కాబట్టి జీవాహారం. అందువలన అగ్నిలో కూడా ఆ పొద కాలిపోవడం లేదు, జీవం సజీవంగానే ఉంది. ఇది మనం గ్రహించవలసినటువంటి ఒక విషయం. ఆ పిమ్మట నిమ్మలముగా ఒక స్వరము వినిపించెను. నెమ్మదిగా ఒక స్వరము వినిపించెను. ఆ స్వరము వినగానే ఏలియా తన అంగి అంచుతో ముఖము కప్పుకొని వెలుపలికి పోయి కొండ బొరియ అంచున నిలుచుండెను. ఆ స్వరము, దేవుని స్వరము నెమ్మదిగా వచ్చినప్పుడే వినలేకపోయాడు ఏలియా. అదే గనక గంభీరంగా వచ్చినట్లయితే ఏమైనా వినగలడా? అందువలన దేవునికి తెలుసు ఏ విధంగా మనతో మాట్లాడాలి. మనతో నెమ్మదిగా మాట్లాడాలి, ప్రేమతో మాట్లాడాలి, ఆప్యాయంగా మాట్లాడాలి. ఇది దేవునికి తెలుసు. కాబట్టి నెమ్మదిగా దేవుడు మాట్లాడినప్పుడు ఏలియా స్వరాన్ని గ్రహించి అప్పుడు ఏలియా మళ్ళీ చెప్తూ ఉన్నాడు, ఇదిగో మహోన్నతుడు అయిన ప్రభు, నా జీవిత కాలమంతయు నేనొక్కడినే సేవించి తిని, కానీ ఇజ్రాయేలు ప్రజలు నీవు చేసిన ఒడంబడికను మీరిరి, నీ బలిపీఠమును కూలద్రోసి నీ ప్రవక్తలను చంపిరి, నీ కొరకు మహారోషము కలవాడనై నేను ఒక్కడిని మాత్రమే మిగిలి తిని, వారు నా ప్రాణములను కూడా తీయగోరుచున్నారు. మనలో ఎప్పుడైనా నేను ఒక్కడినే మిగిలి తిని అనే ఆలోచన వచ్చినట్లయితే మనం మనల్ని ప్రశ్నించుకోవాలి. మనం ఏనాడు కూడా ఒంటరి వారం కాదు, దేవుడు మనకి తోడుగా ఉన్నారు. మనం ఏనాడు ఒంటరి వారం కాదు, దేవుడు మనకు తోడుగా ఉన్నారు అన్న విషయాన్ని మనం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. అందుకని ప్రభు అంటూ ఉన్నారు, I am your deliverer, I am your best friend, I am your healer, I am your provider, I am all your sufficient God, I am all your sufficient God. నేను నీకు సరిపోతాను, నీవు భయపడవద్దు, నీకు స్వస్థత ఇచ్చేవాడిని నేనే, నిన్ను విమోచించేవాడిని నేనే, నీకు దగ్గరగా తోడుగా ఉండేవాడిని నేనే, కాబట్టి నీవు ఎప్పటికీ భయపడవద్దు అని చెప్తూ ఏలియాని మళ్ళీ ఆ ముందు ఏ అరణ్యంలో అయితే తాను దేవదూత ద్వారా ఆహారం పొందారో అక్కడికే మళ్ళీ పంపిస్తూ ఉన్నారు. కాబట్టి ఎక్కడ నీవు పోగొట్టుకున్నావో అక్కడే మళ్ళీ వెతుక్కోవాలి. నీవు పరిగెత్తుకొని వచ్చావు, నా మీద నమ్మకం లేక, విశ్వాసం లేక, లేకపోతే ఎందుకు? కాబట్టి ఇదిగో నీవెక్కడైతే ఆగావో అక్కడి నుంచే నీ ప్రయాణం మళ్ళీ ప్రారంభించు అని దేవుడు చెప్తూ ఉన్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారమును నేనే అని ప్రభు చెప్తూ ఉన్నారు. పాత నిబంధనలో మనం చూసినట్లయితే మన్నా భోజనం అనేది ఆకాశం నుంచి కురి కురిపించబడింది అని చెప్తూ ఉన్నారు, ఆకాశం నుండి. కానీ ప్రభు పరలోకం నుండి దిగి వచ్చారు. పరలోకం దిగి వచ్చినటువంటి ఆహారానికి ఉన్న శక్తి ఏమిటో మనం గ్రహిస్తూ ఉన్నాం. ఏలియాకు దేవుడు దేవదూత ద్వారా పంపించినటువంటి ఆ రెండు సార్లు పంపించిన భోజనం వలన నలభై రాత్రులు నలభై పగళ్ళు తాను నడిచి వెళ్ళారు హోరేబు పర్వతానికి. యేసుక్రీస్తు పరలోకమును దిగి వచ్చినటువంటి వ్యక్తి, దైవ కుమారుడు. కాబట్టి తాను నలభై పగళ్ళు నలభై రాత్రులు ఎడారిలో తపస్సు చేస్తూ ఉన్నారు. మనము జ్ఞానస్నానం పొంది ఉన్నాం. మనం కూడా నలభై పగళ్ళు నలభై రాత్రులు ఎప్పుడైనా మనము ఉపవాసం చేయగలుగుతూ ఉన్నామా? ఉపవాసం అవసరం లేదు, కానీ జీవాహారం మనలో ఉంది. ప్రభు మనల్ని తన యొక్క శక్తితో నింపుతూ ఉన్నారు. కాబట్టి మనం ఏ విధంగా మనం ప్రభునికి వందనాలు చెల్లించాలి? ఈనాడు సువిశేషంలో యాభై ఒకటో వచనంలో మనం వింటూ ఉన్నాము, పరలోకమును దిగి వచ్చిన జీవ జీవము గల ఆహారమును నేనే, ఈ ఆహారమును ఎవడేని భుజించినచో వాడు నిరంతరము జీవించును. ఈ లోకము జీవించుటకు నేనిచ్చు ఆహారము నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాబట్టి ప్రభువు తన శరీరమును మనకు ఆహారముగా ఇస్తూ ఉన్నారు. అలాగే మరొక వచనం కూడా మనం గమనించినట్లయితే ఈనాటి రెండవ పట్టణములో ఎఫెసీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయం ముప్పై వచనం నుండి ఐదవ అధ్యాయం రెండో వచనం వరకు మనం వింటూ ఉన్నాం. ఏమిటంటే, దయ మృదుత్వం ప్రదర్శించండి, ఒకరిని ఒకరు క్షమించుకోండి, మీరు దేవుని ప్రియమైన బిడ్డలు. క్రీస్తును స్వీకరిస్తున్నటువంటి మీరు ఆయనను పోలి జీవించండి, క్రీస్తును పోలి జీవించండి. క్రీస్తు జీవం కలవాడు, అందువలన మూడవ నాడు మరల సజీవముగా లేచి ఉన్నాడు, జీవం కలవాడు.
అదే జీవాన్ని మీరు పొందుతూ ఉన్నారు కాబట్టి మీరు కూడా ఆయనను పోలి జీవించండి, జీవం కలిగి ఉండండి. మీరు ఆ జీవాన్ని పొందుతూ ఉన్నారు, దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉన్నారు కాబట్టి ఆ జీవాన్ని పోలి జీవించండి. జ్ఞాన స్నానంలో మీరు మాట ఇస్తూ ఉన్నారు, ఏమిటి? పిశాచి క్రియలను విడిచిపెడుతూ ఉన్నాను, దాని ఆకర్షణ విడిచిపెడుతూ ఉన్నాను, ఆచరణలు విడిచిపెడుతూ ఉన్నాను అని చెప్తూ విశ్వాస సంగ్రహాన్ని చెప్తూ ఉన్నాం మనందరం కూడా. కాబట్టి మనం ఈనాడు ఆ జీవాన్ని పోలి మనం జీవించాలి అంటే తప్పనిసరిగా జీవాహారంలో మనకి నమ్మకం ఉండాలి. ఆ దివ్య సత్ప్రసాదంలో ప్రభు ఉన్నారు. ఏలియా ఎలా అయితే భుజించిన తర్వాత నలభై పగళ్ళు నలభై రాత్రులు నడిచి వెళ్ళాడో, మరి ఆ బలం ఎక్కడి నుంచి వచ్చింది? అది పరలోకం నుంచి వచ్చినటువంటి ఆహారం. అలాగే మనం కూడా ఈ లోకంలో ప్రభువుని స్వీకరిస్తూ ఉన్నాం కాబట్టి మనకి కూడా ఆ నిత్య జీవితానికి, పరలోకానికి చేరే అంతవరకు కూడా కావలసిన బలము, శక్తి ప్రభువే మనకిస్తూ ఉన్నారు. అందువలన ఆ బలాన్ని, శక్తిని మనం స్వీకరించి పరలోక ప్రయాణాన్ని మనం సంతోషంగా, ఆనందంగా ప్రారంభిద్దాం. ఈ లోకములో ఎటువంటి శోధనలు వచ్చినా సరే వాటి లొంగిపోకుండా ముందుకు వెళ్ళడానికి మనం ప్రయత్నం చేద్దాం. చివరి మాట, మన కొరకు దేవుని సంతోషపరిచే ఒక సువాసనాపూరిత బలిగా మన కొరకై తనను తాను అర్పించుకున్నారు. మనం కూడా ఆ క్రీస్తుని జీవాహారముగా స్వీకరిస్తూ ఉన్నాం కాబట్టి సువాసన భరిత అర్పణముగా మన జీవితాలను దైవార్పణం చేసుకుందాం. పౌలు గారి యొక్క ఆలోచన, మన కొరకై తాను తన జీవాన్ని, తన జీవితాన్ని ఒక సువాసన భరితమైనటువంటి బలిగా అర్పించుకున్నారు తండ్రి దేవునికి. కాబట్టి మనం కూడా అదేవిధంగా మన జీవితాలను కూడా ఏదో ఇబ్బంది పడుతూ బాధపడుతూ కాకుండా సంతోషంగా దేవుని కొరకు మన జీవితాలను కూడా ఒక సువాసన భరితమైనటువంటి అర్పణగా అర్పించుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇందుకొరకు మనకు కావలసినటువంటి సహాయం, శక్తి మనకు దయచేయమని ఆ జీవాహారం అయినటువంటి ప్రభువుని మనం వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.